హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడు, ఈ బోట్ అయితే ముప్పై రోజులు ఫిషింగ్ చేసుకుని రావాలి. కానీ ఏంటంటే గాలి ఎక్కువగా ఉందన్నమాట. తుఫాన్ కారణంగా ఏంటంటే టెన్ డేస్ ఫిషింగ్ చేసుకుని వచ్చింది.
ఏ విధంగా ఉంటుంది
సో ఇప్పుడైతే ఈ బోట్లో అయితే అండి కుకింగ్ ఎలా చేస్తారో చూపిస్తాను.
ఇప్పుడైతే అన్నం పెట్టారు. ఇది వంటగది.
చూడండి, లోపలికి వెళ్తే చూపిస్తానండి.
ఇప్పుడైతే అన్నం పెట్టారు,
చూడండి, ఇప్పుడు అయితే అన్నం పెట్టారన్నమాట.
అన్నం పెట్టారు ఇప్పుడైతే చూడండి.
ఇప్పుడు చూడండి, ఇది అయితే ఏంటి నిలిచండి, వంట కదండి ఇది అయితే.
ఆయిల్ మొత్తం కారం
చూడండి, ఆయిల్ డబ్బాలు అన్నమాట. ఆయిల్ కారం అన్నీ అక్కడ లోపల పెట్టుకుంటున్నారు. చూడండి, ఆయిల్ డబ్బా ఇది. ప్రస్తుతానికి అయితే వాతావరణం బాగాలేదు. ఈ ఒక్క బోటే కాదు, చాలా బోట్లు వచ్చాయి. ఈ బోట్ ఏంటంటే ఈ గాలికి మాట చూడండి పాడైపోయింది వాళ్ళంతా. వాళ్ళనేది నీట్గా మాట క్లియర్ చేసుకుంటున్నారు. అన్నీ అయితే జైల్లో పెట్టామంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే బోట్లు అన్నీ జట్టులో ఉన్నాయండి. గాలి కారణంగా వాతావరణ శాఖ ఏంటంటే వన్ వీక్ దాకా మాట ఫిషింగ్ బోట్ వెళ్ళలేక లేదని చెప్పారు. అందువల్ల చాలా బోట్లు మాట ప్రస్తుతానికి అయితే వెళ్ళట్లేదు. చూడండి వాతావరణం ఎలా ఉందో, మొత్తం మబ్బు వేసింది, గాలి కూడా చాలా ఎక్కువగా ఉందండి. చూడు, ఇప్పుడు అయితే అండి రైస్ అయిపోయింది. ఈ రైస్ ఏంటంటే తొమ్మిది మందికి అండి వండారు అన్నయ్య అయితే. ఇప్పుడు చూడండి రైస్ వంపనక్కి జిబ్బు చూడండి, నవ్వుతారు మీరు అయితే. వీళ్ళైతే ఏంటంటే ఆ వాళ్ళతో అనమాట జిబ్బులా చేశారనమాట.
చూపించు జిబ్బు ఎలా ఉంది. వల కదా, వల జిబ్బి.
కాలిపోద్దన్న చూసుకో జాగ్రత్త. చెప్పాను కాలిపోద్ది అంటే నన్నట్లేదు అన్న. ఓకే అన్న, ఓకే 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 ఓకే. చేతితో పట్టుకుని నేనైతే చూసారా ఎలా కట్టేసి ఎలా ఉంచుతారో చూడండి మీరు అయితే. ఇక్కడ పర్లేదండి, జట్టులు కాబట్టి పర్లేదు అనమాట. అదే సముద్రంలో అయితే బోట్ అనేది రోలింగ్ చేస్తుందన్నమాట. రోలింగ్ చేసినప్పుడు మాత్రం వంట చాలా డేంజర్ అనమాట. చాలామందికి అయితే చైలు కాలిపోవడం, కాలు కాలిపోవడం అలా జరిగాయి కూడా. చూసారా ఇప్పుడు ఇలా ఉంది కాబట్టి అదే అండి సముద్రంలో అయితే రూలింగ్ బట్టి జాగ్రత్తగా పంపాలన్నమాట. చూడండి ఇప్పుడు అయితే చేపల పులుసుకి అయితే చూడండి చేపలు
చిన్న గొరకలండి ఇవి. ఇప్పుడైతే బోట్లో వండుతున్నాం అనమాట.
గొరక అంటారు ఈ చేపలు అయితే, చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ చేప. చూడు డాడీ అయితే చూసా ఎంత కత్తి ఉందో చేపలు అయితే చేస్తున్నారు.
ఓకే ఓకే నరికి ఆడించి ఎడగలుగుతారు మరి?
చేపలన్నీ తీసారన్నమాట. ఈ బోట్కి అయితే
ఆట ఇంకా రాము.
అదే అన్న ఏట గాలి ఉందని ఉండిపోయారు కదా, వస్తారు గాలి ఉందని వస్తారు.
టన్ను అయిందంట. కొమ్ము కొనములు సోరలు మొత్తం అన్ని టన్ను అవ్వాయి. చేపలు అనేది రోజుకి సోరలు తింటాయి కానీ ఇవైతే ఈ గొరక చేపలు అన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే మనం చూడండి చేపలతో చింతపండు చింతపండు నానబెట్టారు చేపలు.
ఇప్పుడు అది చూడండి, చేపల పులుసు అయితే మొత్తం అన్నీ రెడీ చేశారు.
సరే, ఎంత కడిగారు ఇప్పుడు అయితే కరివేపాకు
చేపలు చేసారు చెప్ప చేపలు చేసి చింతపండు నానబెట్టారు చూడండి. ఇవైతే బెండకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు,
బెండకాయలు చారులు వేయడానికి మరి ఇవన్నీ రెడీ చేస్తున్నారు.
బెండకాయలు చూసారా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి అన్నమాట.
ఉల్లిపాయలు
ఆకలేసేస్తావా?
ఇప్పుడైతే అన్నీ అయితే చేపల పులుసు వండుతారండి. నంబర్ వన్గా ఉంటుంది చేపల పులుసు అయితే. చూడండి మీరు చేపల పులుసు ఏ విధంగా వండుతారు అనేది బోట్లో ఎలాగ చూపిస్తాను మీకు.
చింతపండు
చింతపండు చూడండి ఎలా పీస్తున్నాడు.
పెట్టారు. సరే అన్న, చేపల తల మాత్రం చాలా సూపర్గా వండుతారు. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది. ఏయ్ కారమై
కారం రెండు స్పూన్లు వేస్తారు చూడండి ఫుల్గా.
రెండు స్పూన్ల
ఇప్పుడు ఇవి ఎలా ఎలా వండుతారంటే మొత్తం అండి మిక్సింగ్ అనమాట.
డబ్బా వేస్తాను, కారం డబ్బా.
చేపలు, ఉల్లిపాయలు, టమాటాలు, మొత్తం బెండకాయలు మొత్తం అన్నీ కలిపేస్తారన్నమాట. ఇలాగ వండితే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సాల్ట్ వేస్తున్నారండి, రెండు స్పూన్లు సాల్ట్ వేసారనమాట ఫుల్గా. తర్వాత ఆయిల్ చూడండి, ఆయిల్ వంపేస్తున్నాను అన్నీ అయితే. సో ఇప్పుడు బాగా చూడండి ఎలా కలుపుతున్నాడో. బాగా కలిపేసిన తర్వాత చింతపండు వేస్తారండి. సారు కూడా అన్నమాట ఎక్కువ పెట్టరు బోట్లో మాత్రం ఎక్కువ పెట్టరండి, తక్కువలో అన్నమాట. బాగా చాలా నీట్గా అన్నమాట వండుతారు.
అదే అదే అల్లం పేస్ట్ అదే వేసే.
ఇప్పుడు చూడండి స్టవ్ అయితే ఎత్తిరేస్తుందన్నమాట. స్టవ్ చాలా పవర్ఫుల్ స్టవ్ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది సారు అయితే.
సార్ రెడీ.
నా అంచనాకైతే ఒక పదిహేను నిమిషాలు అయిపోద్ది, అంత ఫాస్ట్ అవుతుంది అనమాట. కొంచెం అయితే వాటర్ వేసాడు అన్నయ్య అయితే. చూడండి చాలా తక్కువ సారు పెట్టారు. సారు అయితే రెడీ చూసారండి. స్మెల్ చూస్తే మాత్రం నేను అయితే ఆగలేకపోతున్నాను. నంబర్ వన్గా ఉంది సారు, నాకైతే నోరూరిపోతుంది చూడండి. ఇప్పుడు అయితే అండి డ్రైవర్ అతను అయితే డ్రైవర్కి ముందు వేస్తారన్నమాట.
నన్ను అడుగుతున్నాడు, ఎవడిచ్చాడు సౌండ్ ఇచ్చాడని.
చూడు ఇప్పుడు అయితే అన్నీ అయితే అన్నం పెడుతున్నాడు డ్రైవర్కి.
గంట అయిపోయింది వేసాడు. ఇదిగో నైన్టీన్ ఇదని మళ్ళీ నన్ను అడుగుతున్నాడు.
నైన్టీన్ అయితే నేను ఎలాగొస్తే నాకు ఇచ్చారు.
ఎవడి ఎవడిచ్చాడు?
నైంటీ అంటే ఏమనుకోకండి, వీళ్ళైతే ఇప్పుడు ఆ మందు కోసం మాత్రం గొడవ
నైన్టీ ఇచ్చాడు.
అంత అయిపోయినా ఇంకా డ్రైవర్ బతిమాలకున్నాను, పోయింది.
అయిపోతుంది.
నేను
తెచ్చినవి మూడు కోటలు తెచ్చారు, ఉన్నోళ్ళు మాత్రం ఏడుగురు ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా తాగాలన్నమాట. డ్రైవర్ని ఒకటే గోల్ చేస్తున్నారు వీళ్ళైతే.
పోతా
చూడు డ్రైవర్కి అయితే చేపలు సారు వేస్తున్నారండి, చేపల పులుసు.
వాళ్ళిద్దరు నైన్టీ దగ్గర, నీ కోట దగ్గర జగ్గనైనా కోట దగ్గర,
చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో, దగ్గరికి అయిపోయింది అన్నమాట.
వాళ్ళిద్దరు నైన్టీ దగ్గర
వాళ్ళిద్దరు సరిగ్గా దగ్గర జగ్గనైనా సరిగ్గా
పొగలెళ్ళిపోతుంది సారు అయితే.
ఇంకా రెండు కాయలు ఉంటాయి.
నాకు తెలియదు కదా, జగ్గ తీసాడు. అదిగో
ఏదో నన్ను అంటున్నారు.
లేదు,
అయితే మీకు చూపిస్తుంది చూడండి మందు, అదండి రెండు కోటర్లు, ఇంకో కోటర్ ఒక అన్నయ్య కూడా అనమాట.
వాటర్
మొత్తం మూడు కోటర్లు అండి.
రూపాయలు లేదురా నీకు ఏమైనా
ఉన్నోళ్ళు మాత్రం ఆరు ఏడు ఉన్నారు. వీళ్ళు కాదు సరిపోవట్లేదు. డ్రైవర్ మాత్రం ఎవరికి కాల్ చేస్తుందన్నమాట.
అంట అంటున్నాడు.
చూడండి డాడీ అయితే అన్నలు అందరూ తినేస్తున్నారు.
నాకేం తెలుసు?
ఊరుకోరా బాబురే.
అలాగే అలాగే అంతే అంతే
అక్కడ కూర ఇచ్చే
కూర.
అలాగే. తప్పించాడు ఆడి పక్కన అలయలేదు నువ్వు.
చేప తిని, చేప చేప తిని.
ఎక్కడ వేసావు? ఏం లేదు, ఆడు ఉన్నాడు కదా నీకు.
ఈడెళ్తాడు ఈడే.
ఓకే.
నువ్వు నువ్వు.
చూస్తారండి డాడీకి అయితే మందు లేదు ఇప్పుడు, తక్కువ మందు అన్నమాట. డాడీ అయితే అలిగారన్నమాట. చూడండి ఒక అన్నయ్య అయితే క్వార్టర్ పూట రెడీగా ఉన్నారు తాగడానికి. ఆ మందు సరిపోక ఎవరు కావాలో తెలియదు డ్రైవర్కి అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారు కదండి, మంచి వీడియో ఇస్తే ముందుకు వస్తాను.